రెడ్డి గారు, అది గమనించండి.
అమ్మా
టిడ్కో హౌస్కి సంబంధించి కూడా అంటే ఇప్పుడు సందర్భం కాదేమో. ఓకే రైట్, ఒక నిమిషం. శ్రీనివాస్ చౌదరి గారు గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ మా ఆశా గారు నమస్తే.
ఏంటి గతంలో land titling act titling act కి సంబంధించి ఎంతవరకు మీరు ముందుకెళ్లారో, ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లారో, మీ ఆస్తులను కూడా మొత్తం తాకట్టు పెట్టేస్తారు, పాస్ పుస్తకాల మీద ఫోటోలు, ఈ సర్వేరాల మీద ఫోటోలు ఇవన్నీ చూస్తున్నారు కదా అని చెప్పి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేశారు. చెప్పిన విధంగానే రాగానే అధికారంలో రాగానే తొలి ఐదు సంతకాల్లో ఏదైతే మెగా డిఎస్సితో పాటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ సర్వే చేస్తున్నామని చెప్తున్నారు. ఏదైనా సరే అధికారంలోకి ఇంతకుముందు ఏదో అన్నారు, ఏంటది ఓడ దాటి వరకు ఏదో చెప్పారు ఆయన సామెత. సో దాని ప్రకారం ఎప్పుడు చూసుకున్న చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట, ఆ విధంగానే ఉంటుంది. అది వాలంటీర్ వ్యవస్థ గురించి కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కావచ్చు. ఇప్పుడు రెండు పేర్లు తీసుకొస్తున్నారు, గతంలో ఇవి రెండు అని చెప్పి వివరించి అయితే ప్రజలకు చెప్పలేదు కదా అంటున్నారు.
మా ఆశా గారు మీకు అలాగే inews పార్టీలకి, బీజేపీ నేత కిరణ్ గారికి, అలాగే వెంకటరెడ్డి గారికి, వైసీపీ నేత ఎవరున్నారో వారి పేరు ఐడియా లేదు, వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా నా తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున నమస్కారాలు.
వెంకటేశ్వర రెడ్డి.
చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు కాదు. పేరన్నట్టు మాట తప్పడం, మడమ తిప్పడం, మధ్యలో వదిలేయటం అనేది మాకు సంప్రదాయం కాదు. మేము ఏదైతే చెప్పామో అది తూచా తప్పకుండా పాటిస్తాం. మీరు అంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఈ రాష్ట్రాన్ని దోచేసుకోవడానికి ఇప్పటికే లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు దోచేసిన వైసీపీ నాయకుల్ని కమిషన్ ఎంక్వైరీ చేస్తా ఉంటే ఇంకా నేల మాలికలాగా తోకే కొద్దికి వస్తూనే ఉంది. సో ఈ రోజు సమగ్ర సర్వే వేరు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ వేరు. ఎందుకు సర్వేని యాక్సెప్ట్ చేస్తున్నాం అంటే మా జిల్లాలో ముఖ్యమంత్రి పెద్దిరెడ్డి లాంటి నియంత్రిత పరిపాలనలో ల్యాండ్ శాండ్ మైన్ పక్కన పెట్టండి, గనులు, ఇసుక, భూములు ముప్పై సారీ డెబ్బై ఐదు వేల ఎకరాలు దోపిడీకి గురయ్యాయి. ఏ చుక్కల భూములు దోసేశారు, ఏ అవా భూములు దోసేశారు, అదేవిధంగా ఏ ట్వంటీ ట్వంటీ టూ ఏ కింద ఉన్న భూములు దోసేశారు, తెలియట్లా సర్వే నెంబర్లు మార్చేశారు. దాని తట్టు పోర్టల్ పిచ్ అన్న మీరు అన్నారు కదా, ఈ పోర్టల్ పిచ్ పరాకాష్ఠకి వెళ్ళింది. పదహైదు కోట్లు పెట్టి కంపెనీ ఒక ఫ్యాక్టరీ పెట్టి డిజిటలైజేషన్ చేసి దాంట్లో మీ జగన్మోహన్ రెడ్డి బొమ్మ, వైఎస్ఆర్పీ పార్టీ వేసుకున్నారు. నేను ఒకటి అడుగుతున్నా, రాష్ట్రమైన మీ అబ్బ జాగీరా? మా నాన్న మా అమ్మ కష్టపడి సంపాదించిన భూములకి మీరేంది రాసి రాళ్ళు రాళ్ళు వేసేది మీ బొమ్మలతో? అది మీ ఆస్తి కాదు. వాళ్ళు ఎక్కడేస్తారు? శ్మశానంలో శిలాఫలకాల మీద వేస్తారు. అంటే మేము సంపాదించుకున్న మా తాతగారుల ఆస్తుల పైన మీరు రాళ్ళు వేస్తే పైగా మా ఆస్తులు అమ్మా
రాళ్ళు కాదు, రాళ్ళ మీద ఫోటోలు. రాళ్ళు కాదు, రాళ్ళ మీద ఫోటోలు. సర్వే చేయించుకుని రాళ్ళు వేస్తూ ఉంటారు, కానీ రాళ్ళ మీద ఫోటోలు అనేది.
సరిహద్దు రాళ్ళు అంటారు, సరి సరిహద్దు రాళ్ళు అంటారు. సరిహద్దు రాళ్ళ మీద మీ బొమ్మలు వేస్తే మా వాళ్ళు భూములా మీ భూములా అవి? మా తాతగారు ఎప్పుడో ఏదో చిన్నప్పటి నుంచి మాకు తెలిసినట్టు మీకు కైలు పెట్టుకుని, అంటే పొలాలు పెట్టుకుని సంపాదన చేసుకుని సమగ్ర సర్వే చేసి చేసుకోండి, తప్పలేదు, ఎండ పొరపాటు అయితే. ఇప్పుడు రాళ్ళు సరిహద్దు రాళ్ళు బొమ్మలు వేసి మీ పార్టీ పేరు వేస్తే మీ పార్టీనే కానీ జగన్మోహన్ రెడ్డి ఇంటికాని సొంతగా మాకు భూములు ఇచ్చారా? పైగా పాస్ పుస్తకంలో ఈయన బొమ్మ ఏంది?
పెట్టుకుంటే మేము గవర్నమెంట్ పరంగా సేవలు పెట్టుకోవాలి.
దానికి ఆయన చెప్తున్నటువంటి సమాధానం ఏంటంటే, అంటే కొంచెం లేట్గా జాయిన్ అయి ఉన్నారు కదా, మా ప్రభుత్వ హయాంలో చేశాము కాబట్టి ఆ గుర్తుగా ఉంటుంది అనేది.
చెప్పండి.
అంటే ఎవరో ఒకరు రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా, ఇదేదైనా తప్పులు తడగా అయితే ఈ గవర్నమెంట్ చేసింది అని చెప్పి అడగడానికైనా ఉంటుంది, లేదంటే ఆ భరోసానే ఉంటుంది కదా, సో దానికోసం అని చెప్పి చెప్తూ ఉన్నారు.
మీ ప్రభుత్వం చేశానని చెప్పుకోవాలంటే ప్రజలకు మేలు చేసి పలానా ప్రభుత్వం రామారావు గారు పది రూపాయలు తవ్వతి రెండు రూపాయలు బియ్యం అట్లా ఇచ్చాడని చెప్పుకుంటే బాగుంటది. ప్రజలు చెప్పాలమ్మా. మీరు వేరే వేరే కుటుంబాలు లేదా వేరే రాష్ట్ర ప్రజలు సంపాదించిన భూములకి మీరు రాళ్ళు నాటి దాని మీద బొమ్మలు వేసుకుంటే
పాస్ పుస్తకాలు ఇచ్చేది కూడా గవర్నమెంటే కదా, అందుకని చెప్పి అప్పుడు మా గవర్నమెంట్ ఉంది కదా అంటున్నారు, అంతే కదా వెంకటేశ్వర రెడ్డి గారు? నేనేమైనా తప్పు చెప్తున్నానా
Yes yes
అంటే
లేదా అని
yes yes.
అంటే అంటే వేరే గవర్నమెంట్ అమ్మా, అంటే వేరే గవర్నమెంట్ వచ్చింది అనుకోండి, వాళ్ళు తీసేసి మళ్ళీ ఇంకో రాళ్ళు వేస్తారా?
చెప్పి పాయింట్ అదే.
ఈ ప్రైవేట్ భూములు కదా, వాళ్ళ సొంత భూములు కదా, ప్రజలకు ప్రైవేట్ ఆస్తులు కదా అవన్నీ. ఏ ప్రతిసారి ప్రభుత్వం వచ్చినంత రాళ్ళు సరిహద్దు రాళ్ళు మార్చి ఆ రోజు ఇంకో పార్టీ వస్తే ఆ బొమ్మలు వేసుకుంటారా? నాకు అర్థం కావాలి. ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డెబ్బై ఏడు లక్షల గ్రానైట్ రాళ్ళు సరిహద్దులుగా మారుస్తారా? ఆరు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి
మినిస్టర్ ఏమో ఆరు వందల యాభై అంటున్నారు, మీరేమో ఏడు వందలు అంటున్నారు, మళ్ళీ ఇక్కడ యాభై కోట్ల డిఫరెన్స్ వస్తుంది.
మాకు తెలిసి ఏడు వందల కోట్లు ఇప్పుడు ఫినిష్ అయిందమ్మా. పదహైదు కోట్లు ఫ్యాక్టరీ పెట్టారు. ఆ ఫ్యాక్టరీ పెట్టి ఖర్చు పెట్టిన డబ్బులు పక్కన పెడుతున్నారు. టోటల్ కలిపి ఏడు వందల కోట్లు అంటున్నాము. ఎందుకంటే రుషికొండ మీద ఐదు వందల కోట్లు విలాస పెట్టి కట్టారు. అలాగే మీ పక్కన ఊరు పోవాలంటే హెలికాప్టర్లో పోతారు. రాష్ట్రానికి భవనాల మీద రంగులు పూసి మూడు వేల కోట్లు మూడు వేల ఐదు కోట్లు నష్టం చేశారు. నాకు మీ ప్రచారం పిచ్చిలో ఈ జగన్మోహన్ గారు బొమ్మలు వేసుకోవడం నాకు అర్థంగా ఉండాలే. ఆ డబ్బులు ఏదో ప్రజలకు న్యాయం చేసో ఇల్లు కట్టించో లేదా ఎక్కువ ఇచ్చేసి ఉంటే ప్రజలు ఆనందపడేవాళ్ళు కదా. మీ ప్రచారం పిచ్చి కోసం ఇన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఖజానానికి రాష్ట్రానికి కట్టిన ట్యాక్స్ పేయర్స్ తీసుకుని డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇది నా వాదన. ఇంకోటి ఏంటంటే సమగ్ర సర్వే పేరు మీద మీరు చేస్తున్న గత ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గ చర్య ఏంది? ఎక్కడ గవర్నమెంట్ భూములు ఉన్నాయి, ఎక్కడ చుక్కల భూములు ఉన్నాయి, ఎక్కడ ఆవు భూములు ఉన్నాయి గుర్తించి నాకు తెలిసి మాకున్న లెక్కల ప్రకారం లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు పంచుకున్నారు వైసీపీ నాయకులు దుర్మార్గంగా. ఎవరు ఆస్తిని ఎవరు పంచుకున్నారు? ప్రభుత్వ ప్రభుత్వ ఆస్తిని, ప్రజల ఆస్తిని. ఇది ఇది ఇక్కడ బయటపడుతున్న ఉద్దేశంతోనే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద అప్పుడు డెసిషన్ తీసుకున్నాం, సంతకం పెట్టాం, రద్దు చేసాం. ఇప్పుడు కూడా ఏంటంటే మా జిల్లాలో నేను ఎగ్జాంపుల్ చెప్తాను. నేను గ్రీవెన్సీకి పోతే మొదటి రోజు ఏడు వందల వినతులు వచ్చాయి, పదహైదు రెండో రోజు పదహైదు వందల ఎనిమిది వినతులు వచ్చాయి, మళ్ళీ మూడో రోజు మూడు రోజులు పెట్టారు దాన్ని, మళ్ళీ ఏడు వందల ఎనిమిది పెట్టారు, ఏడు వందల ఎనిమిది వినతులు వచ్చాయి. సిసోడియా గారు రెవెన్యూ శాఖ స్పెషల్ సెక్రటరీ వస్తే ఆయన భయపడిపోయాడు, ఇదేం స్వామి వందలు వందలు వస్తున్నాయి ఆ వినతులు, వాళ్ళు ఆక్రమించారు వీళ్ళు ఆక్రమించారని. అసలు పెద్దిరెడ్డి గారి ఇల్లు ఒక మఠం భూమిలో ఉంది. రాష్ట్ర ఆ తెలుగుదేశం సారీ టీటీడీ ఉన్నటువంటి ఒక మఠాల్లో మఠానికి సంబంధించిన బొగ్గు మఠం భూమి ఆక్రమించుకుని ఇల్లు కట్టుకొని దానికి సిమెంట్ రోడ్డు వేసుకుని గేట్లు వేసుకున్నాడు.
ఓకే, దాని గురించి కాగా మనకు ఒక కామెంట్ వచ్చిందండి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రాజముద్ర వేయాలి, ఇలా చేస్తే సరిపోతుందని చెప్పి ఒక కామెంట్ వచ్చింది. మీరు I think C M కూడా చెప్పున్నారు రాజముద్రతో ముందుకెళ్తామని చెప్పి. ఎప్పుడు అమల్లోకి రాబోతుంది?
పాస్ పుస్తకాల్లో వేస్తాం, పాస్ పుస్తకాల్లో రాజముద్ర వేస్తున్నాం, ఎవరు బొమ్మ వేయట్లేదు. క్యూఆర్ కోడ్ పెట్టాం, అది ఇంకా చాలా ఉపయోగపడుతుంది. గతంలో కూడా మాట్లాడారు మీరు కూడా, దాన్ని కొడతానే మన ప్రజలకు సంబంధించి డీటెయిల్స్ ప్లాన్ అన్ని కూడా వస్తాయి. ఎవరు భూములు ఎవరి నుంచి వచ్చాయో చెప్తారు. ఇప్పుడు మీరు పత్రాల పైన మీ బొమ్మలు వేసుకుంటారు, పాస్ పుస్తకాల మీద బొమ్మలు వేసుకుంటారు, భూముల పైన మీ బొమ్మలు వేసుకుంటారు. ఎవరు తింటే భూములు?
జగన్మోహన్ రెడ్డి గారివా? తప్పు కదా. నువ్వు ఉంటే ఐదేళ్ళు పరిపాలన నీకు అధికారం ఇచ్చింది. ఐదేళ్లకు నువ్వు ఐదే వంద సంవత్సరాలకు నీ భూములు రాళ్ళు నేనేసి పెడతానంటే మీరు శ్మశానం పైన వేసుకోండి, పలానా శ్మశానం పైన పలానా చనిపోయాడు కాబట్టి ఈయన పుట్టింది ఈయన చనిపోయింది రాసుకోండి. ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం ధనాన్ని దుర్వినియోగం చేయడం దుర్మార్గం అమ్మా.
ఓకే, మరొక పాయింట్ ఏంటంటే గతంలో, ఒక నిమిషం, గతంలో స్కూల్స్ కి వీటికి కలర్స్ వేశారు, దాన్ని తీయడానికి మళ్ళీ ఇంత ఖర్చు అయిందని చెప్పి ఆరోపించింది అప్పట్లో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు.
ఇటువంటి దుర్మార్గం చర్యలు మీకు ఖండిస్తాం. ప్రభుత్వం
ఇప్పుడు సచివాలయానికి అన్నింటికి కూడా మేము స్టార్ట్ చేసిన సచివాలయాలు, మా సచివాలయాలు అంటే మా హయాంలో ఏర్పాటు చేసిన సచివాలయాల మీద మొత్తం పసుపుమయంగా తయారు చేస్తున్నారు, ఇది కరెక్టా అని చెప్పి అప్పుడు తప్పనుకున్నది ఇప్పుడు తప్పేగా.
ఎస్ఎస్ మేము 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 చేసినదే మేము ఇప్పుడు పసుపు పసుపు రంగులు వేయాలను సచివాలయం వెళ్ళి మాకైతే లేదమ్మా. కాకపోతే ఎవరైనా కట్టుడు శిలాఫలకం వేస్తారు, ఎందుకంటే పలానా మంత్రి సందర్భంగా ఈ డ్యామ్ కట్టారు లేదా బిల్డింగ్ కట్టారు చెప్తారు. మేము పసుపు రంగులు పిచ్చి మాకు లేదు. అందుకే ఈ రోజు ప్రభుత్వ పథకాల పైన కూడా ఆ
ఇప్పుడు లేదు, గతంలో కాదు, ఇప్పుడు లేకుండా ఉండొచ్చేమో, కానీ ఇప్పుడు కూడా కనిపిస్తుంది అంటున్నారు.
ఇప్పుడు ఆల్రెడీ వేసి ఉన్నారు కొన్ని.
లేదమ్మా, లేదు. ఇప్పుడు ప్రభుత్వ ఆస్తుల పైన ప్రభుత్వ భవనాల పైన మేము రంగులు పిచ్చితో వేయటం లేదు. ఏదైనా వేస్తే రాజముద్రలో లేదా ప్రభుత్వ సంబంధించిన అధికారం పేర్లు పెడతాం తప్ప ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అలా పెట్టాలి. కానీ ఇప్పుడు వచ్చి రంగులు వేసుకొని మేము బొమ్మలు వేసుకునే పరిస్థితి ఎన్డీఏ కుటుంబం లేదు. మేము Janasena, Telugu Desam party, B J P party ఆధ్వర్యంలో ఖచ్చితంగా ప్రభుత్వ పథకాలకు జాతీయ నాయకుల పేర్లు పెడుతున్నాం.
ఓకే, మీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉంటే చూపించండి వెంకటేశ్వర రెడ్డి గారు.
ఆ పేర్లు పెడతాం ఎన్టీఆర్ కూడా.
సచివాలయాల మీద ఫోటోలు కలర్స్ అన్నారు కాబట్టి ఏదైనా ఉంటే చూపించండి.
దయచేసి మేము రంగుల మహిళ బోధించుకోవాలి. ఏదైనా రంగులు ఇంకా ఉంటే చెప్పండి, మీరు చెప్పండి, మీరు గమనించారు.
వాలంటీర్స్ గురించి ఆల్రెడీ రవికిరణ్ గారు క్లారిటీ ఇచ్చారు. ఒక్క నిమిషం అండి, ఎందుకంటే కూటమి నుంచి ఇద్దరు మెంబర్స్ ఉన్నారు కాబట్టి అర్థం చేసుకోండి.
ఉమ్, ఉమ్.
ఎస్ పశుపతి గారు, గుడ్ మార్నింగ్.